అందరికీ నమస్కారం. బాహుబలి the epic ఈ సినిమాకి మంచి క్రేజ్ వచ్చేసింది అప్పుడే. ఎందుకంటే రెండు బాహుబలిని కలిపి ఒక పెద్ద బాహుబలిగా వాళ్ళు తీసుకొచ్చారు. మరి ఈ సినిమా 37వ రిలీజు. ఒక విధంగా చెప్పాలంటే ఈ వారాంతం అనేది హాట్ టాపిక్గా మారిపోయింది. ముఖ్యంగా మాస్ మహారాజు కూడా ఆ రిలీజ్ అయిన సినిమాని 37వ తారీఖు సాయంత్రానికి రిలీజ్ చేయబోతున్నారు. మరి ఆ సాయంత్రానికి మార్చుకోవడానికి కారణం కూడా అదేనా? మరి బాహుబలి అనుభవాలు కానీ ఇవన్నీ కూడా సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కవిరాయన్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సురేష్ కవిరాయన్ గారు.
నమస్కారం హేమసుందర్ గారు.
ఈ బాహుబలి the epic అందరూ భయపడుతున్నారు, మళ్ళీ భయపడుతున్నారు. ఎందుకని 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా?
ఎందుకంటే ఇప్పుడు 2 పార్ట్లు కలిపి ఒక పార్ట్‌గా రిలీజ్ చేస్తున్నారు ఆయన.
ఏదైనా అదే పార్ట్లు కదా.
అంటే ఇప్పుడు బయటకు వచ్చే ఇదేంటంటే కొన్ని సీన్లు యాడ్ చేశారని అంటున్నారుగా.
కొత్త సీన్లు ఏమై యాడ్ అంటే
కొత్త సీన్లు ఏమి యాడ్ అయ్యాయి, ఎలా యాడ్ అయ్యాయి, అసలు ఇందులో కట్టప్ప బాహుబలిని చంపుతాడా, చంపిన తర్వాత వెంటనే ఉంది. ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నది ఒక నేషనల్ డిస్కషన్ అయిపోయింది.
ఎందుకు చంపాడు? అవును,
ప్రైమ్ మినిస్టర్ల దగ్గర నుండి మినిస్టర్ల దగ్గర నుండి చీఫ్ మినిస్టర్ల వరకు అదే టాపిక్ ఎక్కడున్నా కొన్ని సంవత్సరాలు అదే 2 వచ్చేంత వరకు అంత క్రేజ్ వచ్చింది.
అదే టాపిక్. అవును,
అంటే రాజమౌళి ఫస్ట్ పార్ట్ సడన్గా ఎలా ఎండ్ అవుతుంది, కట్టప్ప బాహుబలిని పొడి చేస్తాడు, ఎండ్ అయిపోతుంది,
ఎండ్ అయిపోతుంది. ఇంటర్వ్యూకి బయటకు వచ్చినట్టుగా ఫీలింగ్ వచ్చింది అందరికీ.
ఫీల్ వచ్చింది అందరికీ. అసలు ఏమైంది అన్నది సెకండ్ పార్ట్ చూస్తే కానీ తెలియలేదు.
అవును
అయితే ఆ సెకండ్ పార్ట్లో కథ ఎలా ఉంటుంది అన్నది కూడా చాలామంది కథలు కథలు రాశారు అప్పట్లో.
అవును
దాని మీద చాలామంది వార్తాపత్రికల్లో అయితే ఉంది, ఈ టెలివిజన్ ఛానల్స్లో అయితే ఉంది, వాళ్ళందరూ కూడా బాహుబలి 2 ఎలా ఉండబోతుంది, ఎందుకు కట్టప్ప బాహుబలిని చంపాడు అన్నది ఎవరి వెర్షన్లో వాళ్ళు వివిధ రకాలైన కథలు రాసుకున్నారు.
అవును, చెప్పుకుంటూ వచ్చారు. అవును.
అంత క్రేజ్ ఉంది.
అయితే ఒకటి, ఇప్పుడు రెండు పార్ట్లు కలిపి 3 గంటల 40 నిమిషాలు అన్నారు. అది తెలుగు సినిమా చరిత్రలోనే ఒక పెద్ద రికార్డు. అంత నిడివి సినిమా చూడటం అనేది. అంతకుముందు దానవీర శూరకర్ణ 4 గంటలు, షోలే ఏదో 5 గంటలు ఇట్లా అనేవాళ్ళు అప్పట్లో.
అవును అవును,
షోలే కూడా 25 రీళ్ళు అని అప్పట్లో అంటే తగ్గించారు తర్వాత. అలాగే దానవీర శూరకర్ణ కూడా చాలా పెద్ద సినిమా.
ఇంచుమించు 4 గంటలు దానవీర శూరకర్ణ.
అవును
ఇప్పుడు చాంబర్ దగ్గర అది ఉంది కూడా మనం చూసాం ఇప్పుడు.
అవును అవును. మరి అన్ని పెద్ద నిడివి, అతి పెద్ద సినిమాగా చెప్పొచ్చు. దానవీర శూరకర్ణ పెద్ద హిట్ అయింది అప్పట్లో.
కానీ అది పెద్ద హిట్ అయిందిగా, 4 గంటలైనా చూసి
ఇప్పుడు 3 గంటల 40 నిమిషాల సినిమాకి 2 ఇంటర్వ్యూలు ఉంటాయా, ఒక ఇంటర్వ్యూలు ఉంటుందా?
ఒక ఇంటర్వ్యూలో ఉంటుంది. ఎందుకంటే మీకు 10 కమాండ్మెంట్స్ అని ఒక సినిమా వచ్చింది, అది కూడా చాలా లెంగ్తీ సినిమా.
అవును.
దానికి కూడా అప్పట్లో అన్నారు 2 ఇంటర్వ్యూల్స్ ఉంటాయి అది అని. ఏం లేదు, ఒక ఇంటర్వ్యూలో ఇచ్చారు. నాకు తెలిసి ఒక ఇంటర్వ్యూలో ఉంటుంది. ఒకసారి సినిమాలో ప్రేక్షకుడు లీనం అయిపోతే
మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదు.
డిస్టర్బ్ చేయకూడదు. అందుకని అన్ని ఇంటర్వ్యూలు ఉండదు నాకు తెలిసి, ఒకటే ఇంటర్వ్యూలు ఉంటుంది.
ఓకే.
ఎంత నిడివున్నా కూడా రాజమౌళి కాబట్టి తన ఎలాగో రాజమౌళి ప్రతిభ ఉన్న దర్శకుడు, ఆయనకు తెలుసు ప్రేక్షకుల్ని ఎట్లా సినిమా దాన్ని ఏమంటారు, సినిమా తెరపైకి దృష్టి మరల్చకుండా ఎలా ఉంచగలడో ఆయనకు తెలుసు.
అదే.
అందుకని ఆయన బాహుబలిని తయారు చేయడంలో గత కొన్ని రోజులుగా ఆయన దీనిలో ఉన్నాడు.
మాస్ మహారాజు రవితేజ గారికి అంత మాస్ మహారాజు అని పేరుంది, ఆయన సినిమాలకి అంత క్రేజ్ ఉంది. అలాంటి మాస్ మహారాజు రిలీజ్ సినిమా సాయంత్రంకి వెళ్ళిపోయింది ఎందుకని?
అదే ముందు 30 అన్నారుగా అసలు రిలీజ్, 30 అన్నారు.
బాహుబలి ప్రీమియర్ షోలు పడుతున్నాయి.
ఏది మాస్ జాతర
ప్రీమియర్ షోలు 30 తారీఖు ఉన్నాయి.
లేదు,
బాహుబలి ఉన్నాయి.
బాహుబలి ఉన్నాయి, నేను అన్నది అది కాదు. మాస్ జాతర కూడా ముందు 30 అనుకున్నారు.
ఓకే,
30 అనుకొని ఆ తర్వాత 31 6 o'clock నుండి అయినా ట్రైలర్లు వేస్తున్నారు కదా, ప్రీమియర్స్ అని వేస్తున్నారు, రిలీజ్ కాదు ప్రీమియర్స్ అని వేస్తున్నారు 31 అని.
వేస్తున్నారు. అవును అవును, ప్రీమియర్స్ వేస్తున్నారు, ప్రీమియర్స్ వేస్తున్నారు. అవును.
31 6 o'clock నుండి ప్రీమియర్స్ అని. అంటే
అంటే ఎందుకు మాస్ మహారాజు భయపడ్డాడా?
మాస్ మహారాజు భయపడడం అంటే ప్రొడ్యూసర్కి కొంచెం ఉంటదిగా. మాస్ మహారాజుకి లేకపోయినా నిర్మాత నాగవంశీకి ఈ మధ్య కొంచెం సినిమాలు అవి సరిగా పోగొట్టుకోవడం, వార్ 2 మనకు తెలుసు, చాలా పెద్ద ఎఫెక్ట్.
సితారా Entertainment. అవును, ఎఫెక్ట్ ఇచ్చిందిలే. అది ఆయనే అన్నాడుగా, నేనేదో పారిపోయా అన్నారు, ఎక్కడికి పారిపోలేదు, దుబాయ్ పారిపోలేదు, ఏం పారిపోలేదు, కాకపోతే మేము మోసపోయాం అనే మాట ఆయన కూడా అన్నాడు. యశ్రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు అని చెప్పి ఆయన అన్నాడు. పాపం ఆయన మళ్ళీ ఆ నష్టాన్ని ఈ విధంగా మాస్ మహారాజ్ ద్వారా భర్తీ చేస్తున్నారు.
అందుకని మరి బాహుబలికి ఆ క్రేజ్ ఆల్రెడీ వస్తుంది, చూస్తున్నాం మనము.
కానీ మరి మాస్ మహారాజు ట్రైలర్ చూసుకుంటే మనకు అది కొద్దిగా మనకు విక్రమా టైప్లో ఉంది కదా.
విక్రమార్కుడు టైప్లో ఉందిగా, విక్రమార్కుడు టైప్లో ఉంది కదా కొంచెం. ఎందుకంటే అందులోని పోలీసు, ఇందులో రైల్వే పోలీసు, కొంచెం ఆ హింస అదంతా ఉన్నట్టుంది.
అవును,
సో కొంచెం అదే టైప్లో ఫుల్ మాసిగా ఉంది.
అదే
అంటే మాస్ జాతర మాసిగా ఉంది.
అదే. ఇప్పుడు ప్రభాస్ రాజు వర్సెస్ రవితేజ రాజు, మరి ఈ వారు ఈసారి వారు ఇలా ఉన్నట్టుంది.
అంతే. అంటే అక్కడ ప్రభాస్ ఒక్కడే కాదు కదా, రాజమౌళి. ఇది బాహుబలి అంటే రాజమౌళిగా, తర్వాత ప్రభాసు, రాణా, ఇంకా చాలామంది అందులో వాళ్ళందరూ వస్తారు.
అదే, అవునులే. ఈ లెక్కను చూసుకుంటే ఇది కూడా ఖర్చు లేకుండా 100 కోట్లు రాబట్టేట ఉంది బాహుబలి the epic.
కానీ మీరు అన్నది కరెక్ట్, ఖర్చు లేకుండా 100 కోట్లని కాదు కానీ ఎలా డబ్బులు సంపాదించుకోవాలన్నది వాళ్ళకి బాగా తెలిసినట్టుంది, క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది.
ఈ మధ్య కొన్ని సెకండ్ రిలీజ్ అంటే మహేష్ బాబు సినిమాలన్నీ చాలా మీకు పే చేశాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. ఎందుకంటే మొదట రిలీజ్ అప్పుడు కూడా అంత సంపాదించలేదు. మీకు చూస్తే మురారి, కలేజా, ఇంకా ఆయన ఒక్కడు, ఆయన సినిమాలన్నీ కూడా ఈ మధ్య విపరీతంగా ఆడాయి సెకండ్ రిలీజు, రీ రిలీజు.
అవును అవును.
అయితే అతడు అంత ఆశించినంత లేదు.
కానీ ఇది ఒక ప్రయోగం, రెండు సినిమాలు కలిపి ఒకటి చేయడం అనేది
రెండు సినిమాలు కలిపి చాలా ప్రయోగం, ప్లస్ నియర్లీ 4 hours కదా, అదొక ప్రయోగం.
అవును, అదొక ప్రయోగం.
ప్లస్ ఏం సీన్లు రాజమౌళి తీశాడు, ఏ సీన్లు ఉన్నాయి, ఏ సీన్లు లేవు అన్నది కూడా అదొక క్యూరియాసిటీ,
అదే క్యూరియాసిటీ. ఆ సినిమా చూసిన వాళ్ళు అందరూ చూస్తారు.
చూస్తారు ఇది ఉంటుంది.
అదే
దానికి తోడు ఇది కొంచెం జానపదం అవన్నీ కదా, చిన్న ఫ్యాంటసీ జానపదం అవన్నీ కాబట్టి ఈ సినిమాలో జనాలుగా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అదే. అదే.
అందరి
కానీ ఆలస్యంగా వచ్చినా వాళ్ళకి లేటుగా వచ్చినా కానీ ఆలోచన లేటెస్ట్గా తీశారు. ప్రయోగం.
ఆలోచన లేటెస్ట్గా తీశారు. ఆలోచన ఎక్కడ వచ్చిందంటే వాళ్ళకి రెండు సినిమాలుగా కలిపి ఒక సినిమాగా చేయడం, అది ఆలోచన బెస్ట్.
అదే
అది దాన్ని నియర్లీ 4 గంటలు చేయడము, నిజంగా రాజమౌళి, నాకు తెలిసి ఇది రాజమౌళి ఐడియానే అనుకుంటా.
అదే.
ఆయనకు తెలుసు.
అంటే ఇప్పుడు ఈ ఐడియా రాజమౌళి ఎవరు తెలియదు కానీ చాలామంది క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఇది నాకు వచ్చింది, మేము ఇలా అనుకున్నాము అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు
ఏదనుకున్నా బాహుబలి తీసింది ఆయనే కదా!
రైట్స్ ఆయనయే కదా,
రైట్స్ ఆయనవి, ఆయనే నెక్స్ట్ రిలీజ్ చేయాలన్నా ఆయనే ఎలా చేయాలి ఏంటన్నది కూడా. ఇప్పుడు ప్రొడ్యూసర్ ఆయన శంభు, మన రాఘవేంద్రరావు గారి వాళ్ళ అబ్బాయి అనుకుంటా ఒక ఆయన, అల్లుడు, వీళ్ళే కదా ప్రొడ్యూసర్లు.
అవును. అవును. పిల్లగాడు వాళ్ళు. అవును. అదే.
సో వాళ్ళు వాళ్ళు తెలుసు అందులో, వాళ్ళు ప్రొడ్యూసర్లు, రాజమౌళి గారు దానికేమో డైరెక్టర్.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరూ ఒకటే.
అదే.
సో వాళ్ళ ఐడియానే వాళ్ళే ఎలాగ అనుకున్నది. అయితే ఏంటంటే దాని మీద రాజమౌళి ఎంత టైం లాస్ట్ ఫ్యూ డేస్ నుండి ఎంత టైం పెట్టారు, ఎందుకంటే ఆయన మహేష్ బాబు సినిమాలో కూడా చాలా బిజీగా ఉన్నారు.
అదే.
ప్లస్ టెక్నికల్గా సినిమాని
ఇప్పుడు సినిమాలు కూడా ఆల్రెడీ సినిమాలు కూడా లేవు, పెద్ద సినిమాలు లేవు.
పెద్ద సినిమాలు లేవు, లేవు,
అఖండ 2 వరకు పెద్ద సినిమాలు లేవు. ఈ టైంలో ఈ సినిమా రిలీజ్ చేయడం అనేది ప్లస్ పాయింట్ అవుతుంది ఖచ్చితంగా.
చాలా ప్లస్ పాయింట్. అవును. అయితే ఇప్పుడు మరి ఆంధ్రాలో అంతా వరదలు అంటున్నారుగా, వర్షాలు.
తుఫాను ఎఫెక్ట్ ఏముందంటే తుఫాను కొద్దిగా వీక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక విధంగా చెప్పాలంటే, అంటే నేను అనుకోవటం తుఫాను అంత వేగంగా కదిలిందంటే దాన్ని బలహీన పడిపోద్ది ఈజీగా. ఇప్పుడు అంటే ఇక్కడ ఏమవుతుంది, కాకినాడ ఆ ప్రాంతం ఎఫెక్ట్ ఇస్తుంది. తుఫానులో రకాలు ఉన్నాయి, అల్పపీడనం, తీవ్ర వాయుగుండం. తీవ్ర వాయుగుండం, తుఫాను అంటే చిన్న తుఫాను, గాలుల వేగం 100 రూపు ఉండేది, ఆ దశల వారీగా ఉంటుంది.
ఓకే.
అదే సూపర్ సైక్లోన్ అనుకో, అది 220 కిలోమీటర్ల వేగంతో గాలి. ఇది సూపర్ సైక్లోన్ కాదు, నార్మల్ సైక్లోను, కొద్దిగా కాకినాడ ఎఫెక్ట్ ఇస్తుంది.
అవును, కాదు, అవును.
కానీ నేను అనుకోవడం అయితే ఇది తగ్గిపోతుంది.
ప్లస్ 31కి తగ్గిపోతుందని అనుకో.
కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చేస్తుంది.
బుక్ my షోలో కూడా మీకు టికెట్స్ గంట గంటకి పెరుగుతున్నాయి అవి.
అదే అంటే తుఫాను ఒకవేళ ఎఫెక్ట్ ఉంటే కాకినాడ ఆ ప్రాంతాల్లో కొద్దిగా ఉంటుంది, అది కూడా రేపు ఉంటుంది దాని ఎఫెక్ట్. కాబట్టి నేనైతే ఏం ఇబ్బంది ఏం లేదనుకుంటున్నాను.
ప్లస్ రాజమౌళి సినిమాలు ఏమి మిగతా వాళ్ళకి జిమ్మిక్లు చేయనవసరం లేదు.
అదే.
అంటే బుక్ my షోలో ఊరికే చూపించి దాన్ని ఏమంటారు హైప్ తీసుకొచ్చి అదేం చేయనవసరం లేదు.
<chuckles> హ్మ్.
రిలీజ్ అయిన సినిమానే, అందరికీ తెలిసిన సినిమానే, ఆయన రెండు సినిమాలు కలిపి ఒక సినిమాగా రిలీజ్ చేస్తున్నాడు కాబట్టి జనాలందరికీ క్యూరియస్, అందరూ చూస్తారు, చూడాలి కూడా.
హ్మ్. ఖచ్చితంగా మళ్ళీ ఇది అందరూ చూస్తారు. హ్మ్.
ఎందుకంటే బాహుబలి కదా మరి, బాహుబలి కాబట్టి చూడాలి.
అవును. తెలుగు సినిమా చరిత్రని ఒక తిరగరాసింది.
తిరగరాసింది కదా, ఎందుకంటే బాహుబలితోటి తెలుగు సినిమా అన్నది ప్రపంచానికి వెళ్ళింది, చాటి చెప్పింది తెలుగు సినిమా ఘనత.
అవును. అవును. అదే.
రాజమౌళి అనే డైరెక్టర్ ప్రపంచం వ్యాప్తంగా కూడా బాగా పరిచయం అయ్యాడు అందరికీ.
అవును.
అక్కడి నుండే కదా మన తెలుగు సినిమా గొప్ప స్థాయికి వెళ్ళింది.
అవును.
బాహుబలిని ఇన్స్పైర్ చేసే చాలా సినిమాలు ఆ తర్వాత కేజీఎఫ్ కానీ ఆ తర్వాత చాలా సినిమాలు వచ్చాయి కదా ఇన్స్పిరేషన్.
కానీ ప్రభాస్ గారు పుట్టినరోజు జరిగినప్పుడు ముందుగా రిలీజ్ చేసి ఆ టైంకి రిలీజ్ చేసుకుంటే బాగుండేది కదా, ఎందుకు తర్వాత చేస్తున్నారు వీళ్ళు?
రాజమౌళి గారికి ఏం అలాంటి సెంటిమెంట్స్ లేవు.
<laughs> హ్మ్.
ప్రభాస్ గారు పుట్టినరోజు నాడు లేదంటే ఇంకోలా అట్లాంటి సెంటిమెంట్స్ అయితే ఏం లేవనుకుంటా. అయితే ఏంటంటే మరి ఈ సినిమాతో పాటు రాజమౌళి గారు మహేష్ బాబు సినిమా ఉండే అది ఒక గ్లింప్స్ నవంబర్లో ఇస్తా ఉన్నారు కదా, అది ఇస్తే బాగుండేది.
అవును. అదేమన్నా దీంట్లో అది మంచి ఐడియా.
అది ఇస్తే కనుక ఈ సినిమాకి ఇంకా క్రేజ్ పెరుగుతుంది.
వాళ్ళు ఎట్లాగో నవంబర్‌లో అంటున్నారు కాబట్టి దానికి సంబంధించిన చిన్న గ్లింప్స్.
గ్లింప్స్ ఎలాగో నవంబర్లో ఇస్తా ఉన్నారు, ఆ 10 రోజుల ముందు అది మంచి మైలేజ్, దీనికి పబ్లిసిటీ విపరీతంగా ఉంటుంది, ఇంకా క్రేజ్ పెరుగుతుంది.
అదే. అది థియేటర్‌లో ఇస్తే మంచి మైలేజ్ కదా!
అది ఇస్తే బాగుండేదేమో అని.
బహుశా నేను అనుకోవడం ఏంటంటే రాజమౌళి గారికి కూడా లేని ఆలోచన మీరు ఇచ్చినట్టున్నారు.
లేదు, దీంతో ఇస్తే కనుక ఇప్పుడు చాలా సినిమాలు వాళ్ళ ట్రైలర్లు టీజర్లు అన్నీ కూడా ఈ సినిమాతో చూడండి అని అంటారు కదా, అలాగే దీంతో పాటు
అంటారు కదా! హ్మ్. నెక్స్ట్ అనే సినిమా అయిపోయే టైంలో నెక్స్ట్ రాబోతున్న సినిమా
ఆయన ఎలాగూ అంటే నవంబర్లో అనౌన్స్ చేశారు, నవంబర్లో వస్తుందని
అదే. ఒక ఈవెంట్ ప్లాన్ చేశారంట. భారీ ప్లాన్ చేశారట.
ప్లాన్ చేశారు. అయితే టీజర్ దీంతో పాటు ఇస్తే కనుక ఇంకా బ్రహ్మాండంగా ఉండేది.
అదే ఆ సినిమా మీద క్రేజ్ ఉంది. అదేమో వారణాసి అనే పేరు అంటున్నారు.
అవును,
మొత్తానికి వారణాసి సెట్ కూడా భారీగా సెట్ వేసి అక్కడ చేస్తున్నారు. రంజాన్ ఫారెస్ట్లు.
ఇప్పుడు ఆ సినిమా గురించి అంతా గోప్యంగానే ఉంచారు కదా. మనకు తెలిసిందేంటి, మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారను, ప్రియాంక చోప్రా, ఈ ముగ్గురే అందులో చేస్తున్నారని.
అవును. అదే. ఈ ముగ్గురు మనకు తెలుసు.
కానీ ఎంతమంది చేశారు, ఎవరు చేశారు, ఈ మధ్య ఆఫ్రికా వెళ్ళి షూటింగ్ చేసామన్నారు, అక్కడ ఎవరెవరితో చేశారో ఏంటో, ఒరిస్సాలో షూటింగ్ చేశారు, మళ్ళీ ఏమి అసలు ఏమి బయటికి ఏం తెలియట్లేదు.
ఎవరు ఏం బయటికి చెప్పొద్దు అని షరతులు పెట్టుంటారు. ఏం తెలియకూడదు, ఏం చెప్పొద్దు.
సో అందుకని ఆ గ్లింప్స్ మీద చాలా,
అసలు సెల్ ఫోన్ కూడా ఎలో చేయట్లేదని తెలిసింది మనకు షూటింగ్లో.
అవును.
ఏం ఎలో చేయట్లా, చిన్న లీకులు కూడా లేకుండా.
సో అందుకని ఆ గ్లింప్స్ మీద అందరి క్యూరియాసిటీ ఉంది. ఆ గ్లింప్స్ కన్నా ముందు ఆయన చేసిన బాహుబలి మీద అయితే విపరీతమైన క్రేజ్ వచ్చింది.
అయితే ఒకటి, ప్రభాస్కి బాహుబలి ఒక మర్చిపోలేని సినిమా.
అవును,
మహేష్ బాబు కూడా రేపు SSMB 29 కూడా ఒక మర్చిపోలేని సినిమా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓ మర్చిపోయాను, చాలా చాలా ఉంది.
రాబోయే సినిమాలో అతిపెద్ద సినిమాలు ఏవి అంటే SSMB 29, AA అట్లీను అల్లు అర్జున్ది.
అవును,
ఈ రెండు సినిమాలే క్రేజ్ కనపడుతున్నాయి.
మీకు అట్లే అల్లు అర్జున్ది ఓన్లీ ఇంకా దీంట్లోనే ఉంది. అది ప్రపంచవ్యాప్తంగా మహేష్ బాబు రాజమౌళిది వెళ్ళిపోతుంది, ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది రిలీజు అని అంటున్నారు కదా.
అవును. అవును. ఏమో హాలీవుడ్లో జేమ్స్ కెమెరాను ఇన్వాల్వ్ అయ్యి చేస్తాడంటున్నారు.
హాలీవుడ్ చేస్తున్నాడు అని అంటున్నారు. వాళ్ళ చేత ఎవరి చేత కొన్ని లాంచ్లు కూడా ఉన్నాయి, వాళ్ళు గెస్ట్లుగా వస్తారంటున్నారు. మరి అదంతా ఎంతవరకు నిజమో తెలీదు.
అదే.
కానీ సోషల్ మీడియాలో అయితే ఇవన్నీ నడుస్తున్నాయి.
అవును.
హాలీవుడ్ వాళ్ళందరూ అందులో యాక్ట్ చేయొచ్చు కూడా, హాలీవుడ్ నటులు అని అంటున్నారు.
అవును.
మరి ఎంతమంది నటిస్తున్నారో నటించారో కూడా మనకు తెలీదు.
అదే.
ఆ గ్లింప్స్ నవంబర్లో ఆయన రిలీజ్ చేస్తే అప్పుడు మనకు ఒక అవగాహన వస్తుంది. ఈలోపు ఆయన విడుదల చేస్తున్న బాహుబలి మీద అయితే విపరీతమైన క్రేజ్ ఉంది.
క్రేజ్ అయితే ఉంది.
బాహుబలి రిలీజ్ అవుతుంది కాబట్టి 31ని 30 ప్రీమియర్స్, 31ని రిలీజ్ కాబట్టే మాస్ మహారాజా మాస్ జాతర సినిమాని 31 ఈవినింగ్ 6 o'clock నుండి ప్రీమియర్స్ అని వాళ్ళు చెప్పిన ట్రైలర్లోనే.
అంటే మాస్ జాతర వీళ్ళు చేస్తారేమో, బాహుబలి టీం చేస్తారేమో మాసు జాతరని.
లేదు లేదు,
ఎందుకంటే వీళ్ళకి జాతరగా ఉంది, జాతర వీళ్ళకి మాస్ జాతర వీళ్ళలాగా ఉంది.
జాతర వీళ్ళు చేసుకుంటారు, వాళ్ళ సినిమా నెక్స్ట్ డే రిలీజ్ అవుతుంది.
అదే.
ఈ సినిమా ఎఫెక్ట్ ఉంటుందనే ఆయన వంశీ కూడా ఈ మధ్య కొంచెం సినిమాలు అవి కొంచెం పోయినాయి, ఆయన తీసుకున్న సినిమాలు డిస్ట్రిబ్యూషన్ అయితే ఏంటి మామూలుగా అయితే ఏంటి.
అవును. సరే, అంటే ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ పుంజుకుంటారు. ఏముంది సినిమా.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సినిమా రిలీజ్ అయిన 2-3 రోజుల తర్వాత ఏమో మాది పెద్ద సినిమా ఇట్టు మాకు డబ్బులు వచ్చాయని అంటారు. ఇప్పుడు అదే వంశీ ఏమంటున్నారు, కింగ్డమ్ యావరేజ్ సినిమా అని అంటున్నాడు.
అదే.
అదేం అంత పెద్ద పోలేదు, దాని మీద యావరేజ్ సినిమా, అది మాకు బాగానే ఉంది అని అంటున్నాడు. మొదట్లో అయితే మాకు అది పెద్ద హిట్ అది ఇది అన్నారు. ఇప్పుడు ప్రతి సినిమా అంతే, మొదట్లో పెద్ద సక్సెస్ అనడం, సక్సెస్ మీట్లు చేయడము, తర్వాత ఏమో ఏం రాలేదని అంటున్నాం.
తర్వాత ఏమో ఏం రాలేదంటాం.
ఇది నానుడి అయిపోయింది. అయితే రాజమౌళికి అవేం అవసరం లేదు, ఎందుకంటే ఆయన డబ్బులు వచ్చే జిమ్మి ప్లస్ ఆయన ఎప్పుడు ఇప్పుడు మగధీరకు కూడా ఆయన జిమ్మిక్కులు చేయలేదు.
అదే. ఆల్రెడీ ఆ సినిమా డబ్బులు వచ్చేసినాయి. ఇది హిట్ అయినా వాళ్ళకి పోయేదేం లేదు, ఫ్లాప్ అయినా వాళ్ళకి పోయేదేం లేదు.
ఇప్పుడు ఆయన రాజమౌళి గారు ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా కలెక్షన్స్ ఎక్స్ట్రా వేసి మనం అనౌన్స్ చేయడం అట్లా ఏమి ఉండవు. ఆయన వన్స్ సినిమా రిలీజ్ అయినాక ఆయన సినిమా రిలీజ్ అవ్వడం అంతేగాని ఆయన ఏమి మా సినిమా ఎంత కలెక్ట్ చేసింది ఆయన ఏం చెప్పడం కానీ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు.
అదే.
అలాగే ఈ బాహుబలి కూడా ఆయన రిలీజ్ చేస్తున్నాడు నేచురల్, అదంటే స్వతహాగా సినిమా క్రేజ్ ఉంది కాబట్టి విపరీతంగా వెళ్తున్నారు చూడడానికి.
అదే.
ఇప్పుడు మీకు ఒక్క హైదరాబాద్లోనే కాదు, కొంచెం వైజాగ్ కూడా బుకింగ్స్ ఓపెన్ చేస్తే అక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా సినిమా థియేటర్లు ఫుల్ అని వచ్చాయి.
అవును.
ఇంకా కొన్ని థియేటర్స్ ఓపెన్ అవ్వలేదు, ఇంకాను ఓపెన్ అయిన థియేటర్స్ అన్ని కూడా ఫుల్ అని వచ్చాయి. క్రేజ్ అయితే విపరీతంగా ఉంది. ఈ సినిమా వల్ల రవితేజ సినిమా కూడా మీకు 31 జరిగింది, 30 అనుకున్నది 31కి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
అదే. Thank you Suresh గారు.